రెండు చేతులు పైకెత్తి బిడ్డ,
Yes, Lord, glory to Jesus.
ఎవరి వైపు చూడకు.
Yes,
చీకటి, దురాత్మలు, చేతబడి క్రియలు మీ దేహాలను నెమ్మదిగా ఉండనివ్వు, మీ కుటుంబాలను నెమ్మదిగా ఉండనివ్వు. నీ కుటుంబంలో శాంతి లేకపోవటం కారణం సాతానుడే. మీ వ్యాపారాలు దెబ్బతినడానికి కారణం సాతానుడే. నీ ఉద్యోగాన్ని కోల్పోయి, నీ కుటుంబాన్ని కోల్పోయి, నీ భార్యను కోల్పోయి, నీ బిడ్డలను కోల్పోయి మీ జీవితాలు పతనమైపోవటానికి కారణం సాతానుడే. అందుకని పరిశుద్ధాత్మదేవుడు నాతో ఇక్కడికి రాగానే చెబుతున్నాడు, అపవాది చాలామంది కుటుంబాలను పీడిస్తున్నాడు, వాడిని బయటకు పారద్రోలాలి నువ్వు అని చెప్పినప్పుడు మీరు అనుభవిస్తున్న బాధ, యవ్వనస్తురాలు చూడండి ఎంత దుఃఖం, జుట్టు తనకు తాను పెరుక్కుంటుంది, వణికిపోతుంది. ఈ దురాత్మ క్రియలు, దురాత్మ కార్యాల వలన వారికి తెలియకుండానే వారు పాపపు స్థితిలోకి వెళ్ళిపోతారు. అపవాది యొక్క స్వభావం ఏంటంటే నీకు తెలియకుండానే నిన్ను పాపంలోకి తీసుకెళ్ళిపోతాడు. అపవాది యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే నీకు తెలియకుండానే నిన్ను మద్యానికి బానిసను చేస్తాడు. అపవాది యొక్క తంత్రాలు ఎలా ఉంటాయంటే నీకు తెలియకుండానే నీ శరీరాన్ని పాపానికి నువ్వు అప్పగించేస్తా ఉంటావు. పాపం చేయకపోతే నీ శరీరం ఆగదు, మనసు ఆగదు. త్రాగకపోతే మనసు ఆగదు, వ్యభిచరించకపోతే మనసు ఆగదు, అబద్ధములాడకపోతే మనసాగదు, సినిమాలు చూడకపోతే మనసాగదు, సీరియల్స్ చూడకపోతే మనసాగదు, పాపము చేయకుండా నిద్ర పట్టదు. ఇదంతా దేని స్వభావం, దేని పని? నీ శరీరమును ఆవరించిన దెయ్యపు స్వభావం, నీ దేహాన్ని ఆవరించిన అపవిత్రాత్మ యొక్క ఆలోచన. అందుకని మీకు తెలియకుండానే మీరు పాపం చేసేస్తూ ఉంటారు. అందుకని మీకు తెలియకుండానే మీరు లోకంలోకి వెళ్ళిపోతారు. మీ జీవితాలు పాడైపోతాయి. మీ బ్రతుకుల్లో చీకటి కమ్ముకుంటుంది. అవును, మీ చీకటి కమ్ముకున్న మీ జీవితాల్లో తిరిగి వెలుగును నింపుట కొరకు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి యేసు ప్రభువారు వచ్చారు.
సహోదరుడా, ఎన్ని సమస్యలతో వచ్చావు? పడుకుంటే నిద్ర పట్టని పరిస్థితులు, కూర్చుంటే నిద్ర రాని స్థితులు, మనసంతా కలిబిలి, హృదయం అంతా కలవరం. ఎందుకు బ్రతుకుతున్నా, నా చచ్చిపోతే పోవాలని ఎన్ని మార్లు. ఈ అప్పులు ఎలా తీరతాయి? వడ్డీల మీద వడ్డీలు, వడ్డీల మీద వడ్డీలు కడుతున్నాను. నా కష్టమంతా కూడా వెళ్ళిపోతుంది బయటికి. ఇక నా జీవితంలో ఈ వడ్డీలే తప్ప నా అప్పులు తీరి సంతోషం ఉంటుందంటావా అనుకుంటున్నావు. మరి కొంతమంది అయితే బిడ్డల వివాహాలకు వచ్చి బిడ్డల పెళ్ళి ఎలా చేయాలో అర్థం కాక వయసు వచ్చిన పిల్లలు ఇంట్లో తిరుగుతుంటే ఏమిటయ్యా ఈ పరిస్థితులు, ఈ పిల్లల పెళ్ళిళ్ళు అవుతాయా అవ్వవా అని కంచం దగ్గరికి వెళ్తున్నావు కానీ తినలేకపోతున్నావు. భోజనం వండుకున్నావు కానీ కంచంలోకి నీ ప్లేట్లోకి భోజనం వచ్చింది కానీ నీళ్లు పోసేసి చేతులు కడుక్కొని లేచావు. తినబుద్ధి కాక సమస్యలు గుర్తుకొచ్చి, బాధలు గుర్తుకొచ్చి, పిల్లల పెళ్ళి గుర్తుకొచ్చి, పిల్లల చదువులు గుర్తుకొచ్చి, బయట పరాయి వారు అన్న మాటలు గుర్తుకొచ్చి ఈ బ్రతుకు బ్రతికితే ఎంత, బ్రతకకపోతే ఎంత అని పుట్టాడు దుఃఖంతో ఇక్కడికి వచ్చా, దుఃఖంతో ఇక్కడికి వచ్చా. ఇంకెప్పుడు నీకు పెళ్ళయ్యేదని నిన్ను, ఇంకెప్పుడు నీకు గర్భం వచ్చేదని అనేకులు, ఇక నీకు పిల్లలు పుట్టరు, నీ జీవితం ఇంతే, నీ బ్రతికింతే, నేను గొడ్డుబోతుగా చచ్చిపోవాల్సిందని నీకున్న వారు, నీ కుటుంబీకులు, నీ బంధువులు, నీ స్నేహితులు, ఆఖరికి నిన్ను కట్టుకున్నవాడు కూడా అంటుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఇక్కడికి వచ్చావా? ఎందుకు ప్రభా ఈ జీవితం అని ఏడుస్తున్నావు? నా పరిస్థితి ఇంతేనా, నా బ్రతుకింతేనా, ఈ బ్రతుకు మారదా, ఈ జీవితం మారదా, ఈ పరిస్థితులు నీ చచ్చిపోయే వరకు ఇలాగే ఉంటాయా ప్రభా అని ఏడుస్తూ నిలబడ్డా, ఏడుస్తూ నిలబడ్డా.
రోగం వచ్చిన భర్త, మంచాన పడిపోయినటువంటి భర్త, నడవలేకపోతున్న భర్త, సంపాదించే భర్త మంచాన పడ్డాడు. ఆధారమై ఉన్న ఒక్క కొడుకేమో లోకంలో తిరుగుతున్నాడు. ఇంట్లో పరిస్థితులు చీకటి కమ్ముకుని భయంకరంగా గాఢాంధకారపు లోయల అనుభవంలా ఉన్నాయి. ఇంకెప్పుడయ్యా నా జీవితం, ఇంకెప్పుడు ఇంకెప్పుడు ప్రభువా నాకు సంతోషం అని ఏడుస్తున్నావు కదా. చదువుకున్నావు కానీ ఉద్యోగం లేదు. అన్ని క్లాసులు టాపర్వే, అన్ని తరగతులు టాపర్గా నిలబడ్డావు. కానీ నీకంటే చిన్న చిన్న చదువులు చదువుకున్న వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు, వాహనాల మీద తిరుగుతున్నారు, కారుల్లో తిరుగుతున్నారు, ఫ్లైట్స్లో తిరుగుతుంటే కూలి పనికి వెళ్తూ కూలి పని చేసుకుంటూ ఎక్కడో ఒక చిన్న పనివాడిగా మిగిలిపోయి ఏడుస్తూ ఇక్కడికి వచ్చావు కదా. నా జీవితం ఇంతేనా, నా బ్రతుకింతేనా, ఇక నా బ్రతుకు మారదని ఏడుస్తున్నావా? సహోదరుడా, సహోదరి, చేసిన ప్రతి వ్యాపారం నష్టం, చేసిన ప్రతి పని నష్టం, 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 నష్టం. అందరూ నిన్ను నష్ట జాతకుడు అంటున్నారు. వీడు ఏది మొదలుపెట్టినా నష్టమే, వీడు ఉంటే ఇంటిలో నష్టమే, వీడు ఎక్కడికి వచ్చిన నష్టమే, వీడు నష్టజాతకుడు అని నిన్ను అందరూ అంటున్నారు కదా. నీ తల్లి నీ తండ్రి అయితే వీడి తలరాత దేవుడు అలా రాశాడులే, వీడు ఏది చేసినా సక్సెస్ కాడు, వీడు తలరాత అలా ఉందిలే, మనమేం చేయగలం, దేవుడే రాశాడని అంటున్నారా నీ ఇంట్లో? దేవుడు ఎప్పుడు నీ తలరాతను అలా రాయడు నాన్న. నువ్వు బీదవాడిగా, నువ్వు దరిద్రుడిగా నీ జీవితం ముగించాలనేది దేవుని కోరిక కాదు. నువ్వు అందరి చేతులు చూస్తూ అందరు నడుక్కుని బ్రతికే వాడిగా ఉండాలనేది, రోగాలతో మంచం మీదనే చచ్చిపోవాలనేది దేవుని ఆలోచన కానే కాదు. మీ స్థితిగతులు మార్చాలని దేవుడు ఆశపడుతున్నాడు. మీ పరిస్థితులు మార్చాలని దేవుడు తపన పడుతున్నాడు. అందుకోసమే ఎక్కడ భద్రాచలం, కొన్ని వందల కిలోమీటర్లు ఎక్కడో అరణ్య ప్రాంతంలో, అడవి ప్రాంతంలో, కుగ్రామంలో ఒక చిన్న సేవ చేసుకుని నా దగ్గరకు వచ్చి దేవుడు చెప్పాడు, కుమారుడా, నా కోసం నా ప్రజల దగ్గరకు వెళ్తావా అని అడిగాడు.
నేను యేసయ్యతో చెప్పాను, నా శక్తి సరిపోదయ్యా, నా బలం సరిపోదు, నా జ్ఞానం సరిపోదు పట్టణాల్లో పరిచర్య చేయడానికి, నా దగ్గరంత స్తోమత లేదయ్యా, ఏదో అడవి ప్రాంతంలో చిన్న సేవ చేస్తూ నీ పనిని జరిగిస్తూ బ్రతుకుతున్నానంటే అన్నాడు, నువ్వు ఇక్కడే కూర్చుంటే దేశమంతా పాడైపోద్ది, నువ్వు ఒక్క చోటే ఉంటే దేశమంతా నాశనం అయిపోద్ది. నా ప్రజల కోసం నువ్వు కదులు, నీతో నేను ఉంటాను, నీతో నేను నడుస్తాను, నీ ద్వారా నేను కార్యాలు చేస్తానని దేవుడు నాకు చెప్పాడు.